హాయ్ అండి, ఈరోజు నేనైతే దోసకాయ ఎండు రొయ్యలు కర్రీ వండుతున్నానండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. నేను తినేసాను, టేస్ట్ చూసి వాయిస్ ఇస్తున్నాను. ఈ కర్రీ వండితే చాలా బాగుంటుందండి. కాకపోతే మా ఇంట్లో ఎవ్వరు తినరు, నేను తప్ప. మా పిల్లలు మా వారు ఇష్టపడరు ఎండు రొయ్యలు ఎండు చేపలు అలాంటివి తినరు, చికెన్ తప్ప. అందుకని వాళ్ళు లేరు, స్కూల్కి వెళ్ళారు కదా, చాలా రోజులు అయిపోయింది తినాలి అనిపించి ఈరోజు నేను వండుకుంటున్నానండి కర్రీ. దోసకాయ వేసి ఎండు రొయ్యల కర్రీ. స్మెల్ అయితే అదిరిపోయిందండి. ఇంట్లో అందరూ అడుగుతున్నారు ఏం కూర వండుతున్నారు, ఏం కూర వండుతున్నారని. ఎవరి టేస్ట్లు వాళ్ళకి ఉంటాయి కదండి. కాకపోతే కొంతమంది ఇష్టపడరు, ఎండు రొయ్యల వాసన ఎండు చేపల వాసన ఇచ్చి బాబా అనుకుంటారు. తినేవాళ్ళు మేము మనకు నచ్చుద్ది ఫీల్ అవుతాం. మీరు ఎంతమందికి ఎండు రొయ్యలు ఎండు చేపలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి. అసలు లైక్ చేయట్లేదు, సపోర్ట్ చేయట్లేదు మా వీడియోని. ఎవరో చూస్తున్నారు కానీ వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు. మాకు కూడా సపోర్ట్ చేయండి. మీరు మా ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని ప్లీజ్ మేము అందరిని అడుగుతున్నానండి. కర్రీ అయితే సూపర్.